రెండు తెలుగు రాష్ట్రాల్లోని వివిధ central జైళ్లలో నేరారోపణలపై జైలు శిక్షలు అనుభవిస్తున్న ఖైదీలు మంది ఉన్నారు. వివిధ కేసుల్లో శిక్ష అనుభవిస్తున్న జీవిత ఖైదీలు 3000 మంది ఉన్నారు. అయితే క్షమాభిక్షలు దయాదాక్షిణ్యాలుగా మారడంతో జైలు నాలుగు గోడల మధ్య 3000 మంది జీవిత ఖైదీలు క్షమాభిక్షకు నోచుకోకుండా క్షణక్షణం నరకయాతన అనుభవిస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాల ప్రభుత్వాలు అవలంబిస్తున్న విధానాలు ఖైదీల పాలిట శాపంగా మారాయి. ఖైదీల పరివర్తనను సంస్కరణలు అమలు చేస్తున్నామని పాలకులు గొప్పలు చెప్పుకుంటున్నా దిబ్బలుగానే మిగిలిపోయాయి. తెలుగు రాష్ట్రాలు ఏర్పడి 2.5 సంవత్సరాలు గడిచిపోయినప్పటికీ క్షమాభిక్షల కోసం జీవిత ఖైదీలు కొండంత ఆశతో ఎదురుచూసి చివరకు నిరాశే మిగులుతోంది. ఖైదీల బాధలు పట్టించుకోకపోవడంతో గుండెపోట్లు, ఆత్మహత్యలు పెరిగిపోయాయి. ఒక నేరస్తుడు జైల్లో 5 సంవత్సరాల శిక్ష అనుభవిస్తే చాలునని, 5 ఏళ్లలో కంటే ఎక్కువ కాలం నాలుగు గోడల మధ్య శిక్ష అనుభవిస్తూ బంధించబడినట్లయితే మానసికంగా, శారీరకంగా దెబ్బతినే ప్రమాదం ఉందని మహాత్మా గాంధీతో పాటు పలు కమిషన్లు వెల్లడించాయి. ఖైదీలకు పర్వదినాలైన ఆగస్టు 15, అక్టోబర్ 2, january 26 ప్రతిసారి క్షమాభిక్షల కోసం ఎదురుచూస్తున్నారు. రెండు తెలుగు రాష్ట్రాలు ఏర్పడి 2.5 సంవత్సరాలు కావస్తున్న క్షమాభిక్షలు లేక ఖైదీలు విలవిల్లాడుతున్నారు. ఖైదీలకు క్షమాభిక్షలు ప్రసాదించి విడుదల చేయమని ప్రజలు, ప్రజాస్వామికవాదులు, రాజకీయ పార్టీలు, ఖైదీల బంధువులందరూ రెండు రాష్ట్ర ప్రభుత్వ ముఖ్యమంత్రుల ఎదుట మొరపెట్టుకుంటున్నారు. పెరోల్ మీద వెళ్లిన జీవిత ఖైదీలు హోంమంత్రి నాయిని నరసింహారెడ్డి ఎదుట కన్నీరు పెట్టుకుంటున్నారు. 2017 జనవరి 26 గణతంత్ర దినోత్సవం రోజున క్షమాభిక్షలు ప్రసాదించి విడుదల చేసినట్లయితే కొత్త జీవితంలోకి అడుగు పెడతామని హోంమంత్రికి విన్నవించారు. కామారెడ్డికి చెందిన రాజు మరియు మాగుంట సుబ్బిరామిరెడ్డి హత్య కేసులో జీవిత ఖైదీగా ఉన్న గణేష్ అనే ఇద్దరు జీవిత ఖైదీలు జైలు వ్యవసాయ క్షేత్రంలో చక్కగా పనులు చేస్తూ మరీ చదువుపై ధ్యాస పెట్టి పీజీ పూర్తి చేసి జైలు అధికారుల మన్ననలు పొందారు. రాజు గణేష్లకు స్వయంగా ముఖ్యమంత్రి కేసీఆర్ క్షమాభిక్ష ద్వారా విడుదల ఇస్తారని హామీ ఇవ్వడంతో వారి కుటుంబాలు సంబంధాలు చూసి పెళ్లిళ్లు చేశారు. అయితే ఇలాంటి క్షమాభిక్షలు లభించక జైలు నాలుగోళ్ల మధ్య మగ్గిపోతున్న ఎంతోమంది జీవిత ఖైదీలకు ఈ జనవరి 26నైనా క్షమాభిక్ష దొరుకుతుందని ఆశిద్దాం.